నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనుపల్లి గ్రామానికి చెందిన గాలి శంకరమ్మ అను మహిళా రైతుకు గోనుపల్లి గొల్లబోయస్వామి దేవస్థానం సమీపంలో తన పొలంలో నిమ్మ చెట్లు సాగు చేస్తుంది. సోమవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు పొలంలో ఉన్న నిమ్మ చెట్లను, చుట్టూ ఉన్న ఇనుప కంచెను ధ్వంసం చేయడం జరిగింది. మంగళవారం ఉదయం తన తోట దగ్గరకు చేరుకున్న శంకరమ్మ జరిగిన దారుణాన్ని చూసి బోరున విలపించింది. ఈ విషయంపై శంకరమ్మ మీడియాతో మాట్లాడుతూ ఈ పొలం గత ఇరవై సంవత్సరాల నుండి తన అనుభవంలో ఉందన్నారు. పట్టాదారు పాస్బుక్ కూడా ఉందని వాపోయారు. అయితే ఇదే గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు తమ కంచెను, చెట్లను ధ్వంసం చేసి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నతాధికారులు విచారణ చేసి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
గాలి శంకరమ్మ నేను, గోనుపల్లి గ్రామం మాది. మా పొలము గొల్లబోయుడు సంకాడ ఈ మేము తయారు చేసుకొని ఇరవై సంవత్సరాల అనుభవంలో ఉండింది. ఇరవై సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ మాకు పట్టా ఇచ్చిండ్రు. పట్టా ఉంది, పాసుబుక్కులు ఉండయి, ఎంఆర్ఓ క్లియర్గా మాకు సర్టిఫికెట్ ఇచ్చిండు. మళ్ళీ కోర్టు పోయిను, కోర్టు ఆర్డర్ వచ్చింది, ఇండిషన్ ఆర్డర్ వచ్చింది. అన్నీ వచ్చినా కానీ మమ్మల్ని అల్లాడిపిస్తా ఆకులు మేపిస్తా ఉండ్రు ఒడ్డోళ్ళలోనే వాళ్ళు. తిరుపతి నీరజ, దగ్గోలు కిష్టయ్య, చెల్ల చిన్నక్క, చెల్ల పెద్దక్క, ఒలిపి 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 కల్పన, వీళ్ళంతా చేరి ఇంకా చాలా మంది ఉండర్లే, వాళ్ళంతా చేరి మమ్మల్ని అల్లాడిస్తుండ్రు. ఇది వరకు మేము కంపేసిను, కంపలాగేసిండ్రు, రాళ్ళు నాటుకున్నాం, రాళ్ళు లాగేసిండ్రు. మళ్ళీ మొన్న టెంచి వేసినాము, రెండు లక్షలు ఖర్చు మాకు, రెండు లక్షలు నాశనం నల్లబొగ్గులు చేసిండ్రు, చెట్లన్నీ బెరికేసిండ్రు. నాకొక్క కొడుకు, ఆ కొడుకు చచ్చిపోయిండు, నాకెవరు దిక్కులేరు. నా కొడుకు ఇద్దరు ఆడపిల్లకాయలు, నేను ముసలాయన అంటే పెరాల్సిన వచ్చి ఇంట్లో ఉన్నాడు. మాకే ఆదరవా లేదు, ఇదే ఆదరవా. మమ్మల్ని ఈ ప్రకారం ఇబ్బంది పెడుతుండ్రు. మాకు దయచేసి అధికారులు మాకు సాయం చేయాలా, మాకు సాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. మమ్మల్ని ఇదే ప్రకారం మాకు అన్ని డాక్యుమెంట్ ఉన్నా కానీ మమ్మల్ని ఈ పని చేసి ఇబ్బంది పెడతా ఉండరు, అన్యాయం చేస్తూ ఉండరు సార్. మీరే న్యాయం చేయాల. నిమ్మ చెట్లు వేసినాం సార్, పది పది రోజులు అయింది. నిన్న కూడా నీళ్లు పట్టినాం ట్యాంకర్తో, ఇంటికి పోయినాము. పది గంటల దాకా ఏం జరగల. పది గంటల తర్వాత వచ్చి రాళ్ళన్నీ పగలగొట్టేసి నానా గాబర్ చేసి చెట్లన్నీ నిమ్మ చెట్లు పెరికేసి గందరగోళం చేసేసి పోయినరు. పొద్దున్న వచ్చేతలకి నాకు కడుపు మండిపోయి నేను ఏడు కూర్చొని ఏడుచుకుంటా ఉన్నాను. నాకు ఈ రోజులు వాళ్ళే తిరుపతి నీరజ వాళ్ళు వాళ్ళ నాయన దగ్గోళ్ళకి ఇష్టయ్యా వాళ్ళ కట్టంతా.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.